శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం సింహరాశి వారికి ఫిబ్రవరి 23 నుంచి మార్చి 1 మధ్యలో జరగబోయే వార ఫలాలు పరిశీలిద్దాం. మరి ఈ రాశి వారికి ఈ వారంలో రెండు గ్రహాలు అత్యంత అనుకూలంగా ఉండడం జరుగుతుంది. అందులో ఒకటి కుజుడు. ఈ రాశి వారికి కుజుడు యోగకారకుడు. చతుర్థ భాగ్యాధిపతిగా లాభస్థాన సంచారం వల్ల స్థిరాస్తులు అమ్మడం వల్ల అయితేనే, మీ దగ్గర ఉన్నటువంటి స్థిరాస్తి యొక్క విలువ పెరగడం అయితేనే అనూహ్యంగా మీకు ఆర్థికపరమైనటువంటి లాభం కలుగుతుంది. రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి మీ యొక్క సేవలు, ప్రశంసలకి ప్రజల యొక్క అండదండలు లభిస్తాయి. మిమ్మల్ని విశేషంగా పొగడడం జరుగుతూ ఉంటుంది. మీరు కూడా చాలా వరకు ఆర్థిక పరంగా విజయం సాధిస్తారు. మంచి పదవి లాంటిది ఈ సమయంలో మీకు అవకాశాలు కూడా ఉండడం జరుగుతుంది. అంటే భాగ్యాధిపతి లాభస్థానంలో ఉన్నప్పుడు సంతానం యొక్క అభివృద్ధి మీకు ఆనందం కలిగిస్తూ ఉంటుంది. మీరు చేస్తున్నటువంటి మంచి కార్యక్రమాలు, సేవా కార్యక్రమాల ద్వారా మీకు గుర్తింపు రావడం జరుగుతుంది. ఆ పుణ్యఫలం మీ సంతానానికి అందడం వల్ల వారు కూడా మంచి అభివృద్ధికరంగా ఉండే అవకాశం ఉంది. అలాగే మీరు ఏదైనా ఒక గృహం కానీ స్థిరాస్తి కానీ ఈ సమయంలో మీకు లభించే అవకాశం ఉంటుంది. మొత్తం మీద కుజుడు లాభస్థానంలో ఉండడం వల్ల కుజుడు కారకత్వాలు అనేటువంటి స్థిరాస్తి, అన్నదమ్ములు ఇవన్నీ కలిసి వస్తాయి. అలాగే రుణాలు కూడా వసూలయ్యే అవకాశం ఉన్నది. ఇక గురువు దశమ స్థానంలో ఉండడం, ముఖ్యంగా ఈ అష్టమ దశమాధిపతుల మధ్య ఈ గురు శుక్రుల పరివర్తన ఏర్పడడం వల్ల, రాహు కూడా అష్టమంలో ఉండడం వల్ల ఏదో ఒక చిన్నపాటి కారణం వల్ల ఈ ఉద్యోగంలో కొంతమందికి అనూహ్యంగా మార్పు రావడం జరుగుతూ ఉంటుంది. అంటే ఒక సీటు మారడం కానీ, ఒక ప్రాంతం నుంచి ఒక ప్రాంతానికి ట్రాన్స్ఫర్ జరిగే అవకాశాలు ఉంటాయి. సో దీనికి చిన్న చిన్న బ్యాక్గ్రౌండ్ కూడా ఎవరో ఒకరు ప్రయత్నం చేసి మిమ్మల్ని నుంచి ఆ సీట్ నుంచి తప్పించే ప్రయత్నం చేస్తూ ఉంటారు. సాధారణంగా సింహరాశి వారికి ఎక్కువగా వాళ్ళు నిజాయితీగా ఉండడం వల్ల, ఎప్పుడూ ముక్కుసూటిగా వ్యవహరించడం వల్ల వృత్తిలో ఏదో ఒక సమస్య ఎదుర్కోవడం జరుగుతూ ఉంటుంది. చాలా కాలం దాకా ఈ సమస్యలు ఎదుర్కొని తర్వాత వాళ్ళు ఒక అధికార హోదాకు వచ్చిన దాకా మాత్రం ఈ ఇబ్బందులు ఎదుర్కోవడం జరుగుతూ ఉంటుంది. వృత్తిపరంగా అవమానాలు, చికాకులు, అంటే మనసుకి నచ్చిన పనులు చేయవలసి ఉంటుంది. అందువల్ల ఎక్కువ మంది ఈ సింహరాశి వారు స్వతంత్ర వృత్తిని ఎన్నుకోవడం జరుగుతూ ఉంటుంది. మనమే 10 మందికి ఉపాధి కల్పించవచ్చు, మనం ఒకరి కింద ఎందుకు పని చేయాలన్నటువంటి ఆలోచనతో ఎక్కువ మంది స్వతంత్రంగానే చేస్తుంటారు. అటువంటి వారికి ఈ సమయంలో మీరు ఏదైనా ప్రస్తుతం చేస్తున్నటువంటి వృత్తిని విరమించి వేరే వృత్తిలోనికి మారడానికి కూడా ఈ గ్రహస్థితి అనుకూలించడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా ఈ గురు శుక్రుల ఎక్స్చేంజ్ వల్ల అష్టమ స్థానంలో ఏర్పడడం వల్ల అక్కడ రాహు ప్రభావం వల్ల ఒక విధంగా ఈ గురుచండాల యోగం లాంటిది కూడా ఏర్పడుతుంది. ఈ శుక్రరాహులు కలగడం వల్ల అంటే ఒక విధంగా వ్యభిచార యోగం, ఆర్థిక నష్టయోగం, చెడ్డ పేరు తెచ్చుకునే యోగం కలుగుతుంది. గురువుతో కలిసి ఉండడం వల్ల ముఖ్యంగా విద్యార్థులు విద్య యందు శ్రద్ధ తగ్గడం, ఇతర విషయాల మీదకి ఆసక్తి పెంచుకోవడం, ఈ విధంగా అటు విద్యార్థులకి చదువులో భంగం కలుగుతుంది. మామూలు వాళ్ళకి కొంత వాళ్ళ క్యారెక్టర్లో కొద్దిపాటి బ్యాడ్ నేమ్ కూడా వచ్చే అవకాశం ఉంది. బట్ ఏదైనా వారి వారి స్థాయిని బట్టి ఉంటుంది తప్ప అందరికీ ఇది అవకాశం అయితే లేదు. బట్ ఏదైనా ఈ ఎక్స్చేంజ్ మాత్రం జాతకుడికి కొంత ఇబ్బందిని కలిగించే అవకాశం ఉంది. ఇక సప్తమ స్థానంలో మరి ప్రస్తుతం ఉన్నటువంటి ఈ మూడు గ్రహాలు ఇది వివాహ జీవితం మీద ఖచ్చితంగా ప్రభావాన్ని చూపడం జరుగుతున్నది. ఉద్యోగ ఒత్తిడి వల్ల అయితేనే, వ్యాపార ఒత్తిడి వల్ల అయితేనే భార్యాభర్తల మధ్య ఒక విధమైనటువంటి ఎడబాటు వచ్చే అవకాశం ఉంది. కొన్ని సందర్భాల్లో వారి వారి వ్యక్తిగత జాతకాలను బట్టి మరి మీ యొక్క జీవిత భాగస్వామికి ఏదైనా అనారోగ్య కారణం వల్ల కూడా మీ ఇద్దరి మధ్య ఫిజికల్ ఎడబాటు వచ్చే అవకాశాలు చాలా వరకు బలంగా ఉండడం జరుగుతుంది. అంటే ఆల్రెడీ శని సప్తమంలో ఉన్నాడు ఒక పాపగ్రహంగా. కామన్గా రవి రాశ్యాధిపతిగా సప్తమ స్థానంలో ఉన్నప్పుడు బలహీనుడు అవుతాడు. బుధుడు కూడా ఈ పాపగ్రహాలతో చేరినప్పుడు పాపగ్రహం, మూడు పాపగ్రహాలు ఉండడం వల్ల కంపల్సరిగా వివాహ జీవితంలో ఇబ్బంది కలుగుతుంది. వివాహ ప్రయత్నాలు వాయిదా పడుతూ ఉంటాయి. అలాగే వ్యాపార భాగస్తుల మధ్య విభేదాలు రావడం జరుగుతూ ఉంటుంది. వ్యక్తిగతంగా జాతకుడు ఆరోగ్య విషయంలో కూడా కంపల్సరిగా కొంత శ్రద్ధ తీసుకోవాల్సిన పని జరుగుతూ ఉంది. సో ఏదైనా మరి గ్రహస్థితి చాలా వరకు ఈ కుజ గురువులు తప్ప మిగతా కొంత ఇబ్బందిగా ఉన్నాయి. అయితే ధనస్థానంలో కుటుంబ స్థానంలో ఉన్నటువంటి కేతు ఆధ్యాత్మిక రంగంలో ఉన్న వాళ్ళకి మంచి నేమ్ తెచ్చే ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. అయితే మీ యొక్క వ్యవహారాలకి మీ యొక్క పనులకి కుటుంబ సభ్యులే మిమ్మల్ని విమర్శిస్తూ వ్యతిరేకించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏదైనా సింహరాశి వారు మీ మనసుకు నచ్చినట్టే వెళ్తారు తప్ప ఇతరుల అభిప్రాయాన్ని మీరు పెద్దగా పట్టించుకోకపోతేనే మంచిది. ఇతరులు ఏమనుకుంటారో, ఇంట్లో వాళ్ళు ఏమనుకుంటారో మాత్రం మీరు జీవితంలో ఏది కూడా సాధించలేరు. కాబట్టి ఖచ్చితంగా మరి ఈ రాశివారు చాలా వరకు బలహీనతలకి వ్యసనాలకి ఈ వారం దూరంగా ఉంటూ మంచి కార్యక్రమాల మీద ఆసక్తి పెంచితే ఆటోమేటిక్గా లాభస్థానంలో ఉన్నటువంటి కుజుడు మిమ్మల్ని ఎటువంటి సమస్య నుంచన్నా బయటపడే అవకాశం ఉంటుంది. సాధారణంగా మరి ఈ వారఫలాలు ఫాలో అవుతున్న వారికి గ్రహస్థితి నుంచి గ్రహాల యొక్క శుభ అశుభ ఫలితాల నుంచి మీకు అనుకూలంగా రావడానికి ఈ వారంలో వస్తుంది మహాశివరాత్రి. మరి ఆ రోజు విధి విధానంగా ప్రతి ఒక్కరూ కూడా ఏదో పెద్ద పెద్ద క్షేత్రాల్లో ఉన్నటువంటి శివలింగాన్ని మాత్రమే దర్శించాలి అనుకోకుండా మీకు సమీపంలో ఎక్కడ ఏ రూపంలో ఉన్నా కేవలం శివాలయంలోనే కాకుండా మిగతా దేవాలయాల్లో ఉన్నటువంటి శివక్షేత్రాలు, శివలింగాల్ని ఏదో ఒక విధంగా మీరు ఆ రోజులో ఎప్పుడో ఒకరు, అది మిడ్ నైట్ కానీ, ఎర్లీ మార్నింగ్ కానీ, మధ్యాహ్నం కానీ ఆ రోజు కంపల్సరీగా దర్శించుకోవడం మంచిది. మనకి అనుకూలంగా సావకాశంగా ఖాళీ ఉండి అందరూ పూజించుకోవడానికి అనుకూలంగా ఉంటే మీరు మారేడు పత్రి, మారేడు దళాల్ని ఎన్నో కొన్ని ఖచ్చితంగా సేకరించి మన స్వామివారి మీద అభిషేకంగా వేయడం వల్ల చాలా గొప్ప ఫలితాన్ని రావడం జరుగుతూ ఉంటుంది. ఇది ముఖ్యంగా చేసుకోవడం మంచిది. ఇంకా అది అనుకూలంగా దొరకని వాళ్ళు ఏదో ఒక ముఖ్యంగా స్వచ్ఛమైనటువంటి నీటితో అభిషేకం చేసినా పర్వాలేదు. ఏదైనా అభిషేకం చేసినప్పుడు కామన్గా ఈ ప్లాస్టిక్ కవర్లు అలా కాకుండా చక్కగా ఒక మంచి పాత్రలో మనం ఏదైతే అభిషేకం చేస్తామో ఆ ద్రవ్యాన్ని నింపి దానితో అభిషేకం చేయడం మంచిది. దాని తర్వాత మీరు ఆ రోజు విధి విధానంగా ఆ రోజంతా జాగరణ ఉన్నవాడు కానీ ఆహార విషయంలో కూడా చాలా సాత్వికంగా ఆహారం తీసుకోవడం వల్ల శివుని యొక్క అనుగ్రహానికి పాల్గొంటారు. అదే రోజు శివరాత్రి రోజు ఒక అద్భుతమైనటువంటి రెమెడీ మనకి ఈ నాడీ గ్రంథాల్లో రాయడం జరిగింది. శివరాత్రి రోజు గోవుకు కూడా మీరు ఏదో విధంగా నమస్కరించి గోవుకి ఆహారంగా ఒక క్యారెట్ కానీ, లేదంటే గోధుమలతో తయారు చేసినటువంటి స్వీటు హల్వా కానీ, రవ్వ లడ్డు కానీ, అంటే డైరెక్ట్గా నానబెట్టిన గోధుమలు కానీ ఆవుకి పెట్టడం వల్ల గోశాలలో ప్రశాంతంగా ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు మరి ఈ శివనామ స్మరణ గోశాలలో చేయడం వల్ల అపూర్వమైనటువంటి ధనయోగం జాతకులకి లభించే అవకాశం ఉంది. బట్ ఏదైనా సంవత్సరంలో ఒకరోజు వచ్చే ఈ శివరాత్రి రోజు మీరు విధి విధానంగా చక్కగా నియమంగా పవిత్రంగా శివుణ్ణి ఆరాధన చేయడం వల్ల, శివనామ స్మరణ చేయడం వల్ల అవకాశం ఉంటే వృద్ధులకి పేదవారికి ఏదో విధంగా సహాయం చేయడం కానీ, మరి ఏదైనా బాగా నడవలేని స్థితిలో ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళకి మీరు దగ్గరుండి సహకరించి ఆ స్వామిని దర్శించే విధంగా వాళ్ళకి సహాయపడినా కూడా చాలా గొప్ప పుణ్యాన్ని లభిస్తుంది. ముఖ్యంగా నవగ్రహాలన్నీ కూడా శివుని యొక్క ఆధీనంలో ఉంటుంది కాబట్టి నమ్మని వాళ్ళకి నో ప్రాబ్లం. ఎవరైతే శాస్త్రాన్ని నమ్ముతారో, గ్రహాల్ని విశ్వసిస్తారో వారు ఈ శివరాత్రి రోజు చక్కగా స్వామిని దర్శించడం వల్ల చాలా చక్కని ఫలితాన్ని మీరు పొందే అవకాశం ఉంటుంది. స్వస్తి.